నమస్తే, welcome to A one T V Telugu News. ఈ డీటెయిల్స్ చూస్తే అన్నమయ్య జిల్లాలో వరుసగా జరుగుతున్న ల్యాప్‌టాప్ చోరీలపై రాయచోటి పోలీసులు కీలక పురోగతి సాధించారు. చోరీలకు పాల్పడుతున్న ప్రధాన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. పలు ప్రాంతాల్లో ఇళ్లలోకి చొరబడి ల్యాప్‌టాప్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు చోరీ చేస్తున్నట్లుగా విచారణలో తేలింది. నిందితుడి వద్ద నుంచి పలు ల్యాప్‌టాప్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ చోరీలతో విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పోలీసులు తెలిపారు. కేసును ఛేదించిన పోలీసుల పనితీరును స్థానికులు అభినందించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. చోరీల నియంత్రణకు గస్తీ పెంచినట్లుగా పోలీసులు వెల్లడించారు.
మెయిన్ మోడస్ ఆపరండి వచ్చి బెంగళూరు టు తిరుపతి వెళ్లే బస్సెస్ లో జనాలతో పాటు పబ్లిక్ తో పాటు ఎక్కి వాళ్ళని అబ్జర్వ్ చేసుకొని ఎవరైనా సరే ల్యాప్టాప్స్ కానీ ఫోన్స్ కానీ వాల్యుబుల్ ఫోన్స్ ల్యాప్టాప్స్ పట్టుకుని వెళ్తే వాళ్ళు పడుకుని ఉన్న సమయంలో ఆ ల్యాప్టాప్స్ ని ఆ, తీసేసి బయటికి నియర్ బై స్టాప్ ఎక్కడైతే ఉంటుందో ఆ స్టాప్ దగ్గర దిగిపోయి ఫర్దర్ గా ఆ, తిరుపతిలోని వేరే వాళ్ళకి ఆ, అమ్మడం జరుగుతుంది. Most of the laptops we are suspecting Bengaluru కానీ తిరుపతి వాళ్ళు ఉండొచ్చు అని అనుకుంటున్నాం. సో ముద్దాయిని మనం ఈ రోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ గా ఎవరైనా సరే ల్యాప్టాప్స్ పోగొట్టుకుని వాళ్ళు మేబీ కంప్లైంట్ ఇవ్వకపోయినా లేదంటే పోలీస్ వారికి అప్రోచ్ అవ్వకుండా ఉంటే ఈ ల్యాప్టాప్స్ వాళ్ళ అయి ఉంటే వాళ్ళని కూడా వచ్చి ఐడెంటిఫై చేసుకోవాల్సిందిగా అన్నమయ్య జిల్లా పోలీసుల తరఫున తెలుపుతున్నాం. మెయిన్ మోడస్ ఆపరండి వచ్చి బెంగళూరు టు తిరుపతి వెళ్లే బస్సెస్ లో జనాలతో పాటు పబ్లిక్ తో పాటు ఎక్కి వాళ్ళని అబ్జర్వ్ చేసుకొని ఎవరైనా సరే ల్యాప్టాప్స్ కానీ.